Welcome to MCTV news. నేను వెంకట్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Madanapalle మార్కెట్ యార్డు నందు నిలకడగా ఉన్న టమోటా ధరలతో హర్షం వ్యక్తం చేస్తున్న రైతులు 1600 రూపాయలు పలుకుతున్న 30 కేజీల టమేటా క్రేట్ ధర. Madanapalle జిల్లా madanapalle ప్రాంతంలో పరిశ్రమలపై ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో కలిసి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేయడం జరిగింది. జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామాంజనేయులు వెల్లడి. డిప్యూటీ సీఎం అయిన సందర్భంగా పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలిపిన madanapalle వర్షాలు సకాలంలో సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని నడివీధి గంగమ్మ జాతర నిర్వహిస్తామని మాజీ town bank chairman Nadella Vidyasagar తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 100 సంవత్సరాలకు పూర్వం నుండి 3 సంవత్సరాలకు ఒకసారి నడివీధి గంగమ్మ జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈసారి 5 సంవత్సరాలకు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ నెల 25, 26 తేదీల్లో ఈ జాతర జరుగుతుందని అన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
నడివీధి గంగమ్మ జాతర 25, 26 తారీఖులు. 25వ తారీఖు పూర్తిగా ఈశ్వరమ్మ కాలనీ కొర్ల గంగమ్మ గుడి కాడ పూజలు నిర్వహించబడును. 25 రాత్రి అప్పార విచ్చేపు 4 వీధుల కూడలిలో నడివీధి గంగమ్మను ప్రతిష్ట, అక్కడ విగ్రహం పెట్టి ఆ సాంగ్యాలంతా అమ్మవారికి ఏ సాంగ్యం చేస్తారో అవన్నీ చేసి తెల్లవారి 3 గంటల వరకు అది అవుతుంది. 3 గంటల నుంచి madanapalle చుట్టుపక్కల గ్రామస్తులు, madanapalle పట్టణ ప్రజలు అందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అయితే madanapalle పట్టణానికి నడివీధి గంగమ్మ అప్పార ఉత్సవంలో జరిగే గంగ జాతరకు చాలా ప్రతిష్ట ఉంది. 200 సంవత్సరాలు ముందు నుంచి కూడా మా పెద్దలు కీర్తిశేషులు రాటకొండ రంగారెడ్డి గారు ఎక్స్ సమితి ప్రెసిడెంట్, ఆయన సమితి ప్రెసిడెంట్గా పనిచేశారు madanapalle కి. అదేవిధంగా నారాయణ రెడ్డి గారు, ఆయన శాసనసభ్యునిగా వర్క్ చేశారు. వీళ్ళ ఆధ్వర్యంలో గంగ జాతర పూర్వం జరిగేది. madanapalle లో మొట్టమొదటిగా ఇక్కడే గంగ జాతర జరిగేది. ఇప్పుడు madanapalle పట్టణంలో అక్కడక్కడ జరుగుతున్నాయి, కోర్టులో జరుగుతుంది, ఇంకొక చోట అన్ని చోట్ల జరుగుతాయి. ఫస్ట్ madanapalle లో ఇక్కడి నుంచినే మొదలైంది గంగ జాతర. ఆ రోజుట్లో గంగ జాతర చేసిన తర్వాత వర్షాలు పడాలని, రైతులు బాగుండాలని, మంచి వ్యవసాయ లాభాలు రావాలని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆరోగ్య పరిస్థితి madanapalle పట్టణ పుర ప్రజలందరూ కూడా బాగుండాలి అని చెప్పేవారు. అదే సాంప్రదాయంతో మేము ఈరోజు కూడా నడుపుతున్నాం. అందరూ కూడా madanapalle పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండి అధిక శాతం రైతులు కూడా మంచి పంటలు పండించి లాభసాటిగా రావాలని కోరుకుంటూ గంగ జాతర జరుపుతున్నాం. ఇది కొనసాగుతూనే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Madanapalle మార్కెట్ యార్డ్ నందు 30 కేజీల టమాటా ధర 1600 రూపాయలు పలికింది. గత కొన్ని రోజులుగా టమాటా క్రేట్ ఇదే ధర పలుకుతుంది. టమోటా ధర నిలకడగా ఉండడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మొదటి రకం టమాటా కేజీ 54 రూపాయలు పోతుంది. ప్రస్తుతం పంట ఉన్న దిగుబడి తగ్గడంతో రైతులు అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ధర ఎక్కువ పలుకుతుండడంతో ఇప్పటికే రైతులు తమ పొలాల్లో టమోటా సాగు చేయడం ప్రారంభించారు. ఒక్కసారిగా పంట దిగుబడి పెరిగితే ధర పతనం అయ్యే అవకాశం ఉంది.
80, 90, 1500, 10, 20, 30, 1530, 1530, 1530, 1530 పీజేకే.
నా నా నేను నా వద్దు, నాను తీసి ఆలేసునే 16 తీసి ఆలేసునే
సౌండ్ చేయకుండా వెళ్ళి కాళ్ళు ఒకటి రా రా, ఏడు కూడా శాంపుల్ కాయలు.
నా వద్దులేనా ఊరికే.
ఏ 1600, 1600, 1600 వస్తుందా?
డార్లింగ్ అవుతుంది.
50. ఆరులో ఒకటి, ఆరులో ఒకటి.
ఆపకూడదు బదులా.
ఈ వీడియో 30కి 29, 1300, 50, 60, 70, 80, 90, 1400, 1400, 1400, 1400, 10.
నిజాన
ఏయ్ అయ్యా ఎంటీఆర్ ఎత్తుకోతారు లాస్ట్ ఎంటీఆర్ ముక్కో ఎంటీఆర్ వదిలేసి అన్ని మార్చి డబ్బులు
సార్ ఇంటర్వ్యూ ఇచ్చాను.
లక్ష్మణ.
రా.
నాలుగు ఒకటి 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. 1100, 50, 60, 70, 80, 90, 1200, 10, 20, 30, 12, 30, 40, 50, 60, 70, 80, 1280, 1280.
ఆ మూల కూర్చోండి చూడు.
లేదు పోలా, మధ్యాహ్నం పైన పోతాం. మళ్ళా ఆయన మా ఆయన వేరే పని ఉందండి, బయట పోయా.
ఈ సంవత్సరం టమాటా రైతులకి ఫస్టు ఒక అదునొచ్చి తక్కువ ధరల్లో పోయినది, 300, 250, 300, 350, 400, 500లో పోయినది. మళ్ళీ వచ్చి ఇంకొక అదునొచ్చి ఎండలు ఎక్కువ అయిపోయి పంటలు దెబ్బతిన్నాయి. పంటలు దెబ్బలు తిని ఇంతంత కాయలు అయిపోయినాయి. ఎకరాకు 100 క్రేట్లు పడేటివి 30 క్రేట్లు, 40 క్రేట్లు పడుతున్నాయి. రేట్ ఏమో పెరిగింది, రేటు పెరిగినా గిట్టుబాటు కాలే రెండో అదనంలో. ఇంకా మూడో అదను వచ్చేదికి వర్షాలు పడినాయి, ఆ కాయలు కూడా దెబ్బతిన్నాయి. అవి ఏమైనాయి అంటే వానలకు నల్ల మచ్చలు వస్తున్నాయి. నల్ల మచ్చలు వస్తాయి, దానివల్ల 500 పడే క్రేట్లు 250 పడుతున్నాయి. 250 పడినా కూడా ఇక్కడ 1000, 1500 అమ్మినా కూడా రైతుకు గిట్టుబాటు కాలేదు. ఏ రేట్లు పోతాడని చెప్పుకుంటున్నారే కానీ రైతుకు గిట్టుబాటు కాలేదు. దీన్ని స్పందించి అధికారులు రైతులకు ఏమన్నా మందులు, ఎరువులు ఏదన్నా సబ్సిడీ ధరలకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. 500 నుంచి 1500, 1700 కూడా పోయినాయి ఈరోజు. రేట్లేమో అమ్ముతున్నాయి, అమ్మినా గిట్టుబాటు ధర రావడం లేదు.
madanapalle ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు కృషి చేయాలని జనసేన అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేయడం జరిగిందని జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామాంజనేయులు తెలిపారు.
నేడు madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో కలిసి పవన్ కళ్యాణ్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. వీరితో జనసేన నాయకులు దారం అనిత, హరిప్రసాద్ ఉన్నారు. ఈ సందర్భంగా రామాంజనేయులు మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో కలిసి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ను కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిను గెలుపుకు పనిచేశామని ఆయన చెప్పడం జరిగిందన్నారు. అదేవిధంగా madanapalle జిల్లా అంశాన్ని మన ప్రాంతంలో పరిశ్రమల ఏర్పాటుపై విన్నవించగా ఆయన సానుకూలంగా స్పందించారని చెప్పారు.
మా జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి అసెంబ్లీలో మొట్టమొదటి రోజు అడుగుపెట్టినందు సందర్భంగా మేమందరము madanapalle నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ షాజహాన్ బాషా గారితో కలిసి ఆయన శుభాకాంక్షలు తెలపడానికి మంగళగిరికి వెళ్ళినాము. అక్కడ madanapalle అభివృద్ధి కోసం మేమందరము కలిసి పనిచేస్తామని ఆయనకు చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా షాజహాన్ బాషాతో కలిసి మీరంతా ఐకమత్యంగా ఎలక్షన్లో ఏ విధంగా అయితే మీరు ఒకరికొకరు చేదోడు వాదోడుగా నడుచుకున్నారో అదేవిధంగా రాబోయే 5 కాలంలో కూడా madanapalle నియోజకవర్గ అభివృద్ధికి మీరిద్దరూ కలిసి ప్రయాణం చేయమని మాకు సూచించడం జరిగింది. అందువల్ల షాజహాన్ బాషా గారు వారికి మా జనసేన తరఫున ఎప్పుడు కూడా ఆయన చెప్పిన అడుగుజాడల్లో నడుచుకుంటూ madanapalle నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా అవి ఆయన దృష్టికి తీసుకుపోతూ పరిష్కారం దిశగా ప్రయాణిస్తామని, madanapalle అభివృద్ధికి సహకరిస్తామని మేము తెలియజేయడం జరిగింది. మరియు ఆయన మాతో కలిసి రావడానికి వచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతగా మేము ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మంచి అనుభవం కలిగినటువంటి శాసనసభ్యుడు, ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి షాజహాన్ బాషా గారికి మా జనసేన తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
2 రోజుల అసెంబ్లీ స్టార్ట్ అయిన సందర్భంగా మేము కూడా మా madanapalle ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి షాజహాన్ బాషా గారిని పవన్ కళ్యాణ్ దగ్గర తీసుకెళ్లి అధ్యక్షులు వారు డిప్యూటీ సీఎం అయిన సందర్భంగా, అదేవిధంగా 6 శాఖలకు మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మేము మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి షాజహాన్ ఎమ్మెల్యే గారు వెళ్ళి ప్రత్యక్షంగా మన అధ్యక్షుల వారికి శుభాకాంక్షలు తెలియజేసి, అలాగే అధ్యక్షుల వారు కూడా షాజహాన్ బాషా గారికి అభినందనలు తెలియజేశారు గెలుపొందినందుకు. అదేవిధంగా madanapalle లో ఎట్లాగైతే కూటమి అభ్యర్థికి మేమందరూ సపోర్ట్ చేశామో, ఇక గెలిచిన తర్వాత కూడా ప్రతి ఒక్క మూమెంట్లో కూడా జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ముందుకు పోవాల్సిందిగా అధ్యక్షులు వారు కోరారు. దానికి మా ఎమ్మెల్యే అభ్యర్థి సరే అని చెప్పారు. అలాగే madanapalle కి జిల్లా కానీ, అదేవిధంగా చిన్న చిన్న పరిశ్రమలు కానీ ఉన్నట్టు చిన్న చిన్న సమస్యలన్నింటినీ అతి తొందరలోనే తీర్చాల్సిందిగా మన షాజహాన్ బాషా గారు కోరగా దానికి అధ్యక్షులు వారు ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. ఈ యొక్క చారిత్రాత్మకమైన ఘట్టము ఎన్డీఏ కూటమి కలిసి 164 స్థానాలు అధికారంలోకి రావడము, ప్లస్ ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా చాలా ఉత్సాహంగా క్షేత్రస్థాయిలో వెళ్ళి పనిచేయడము, వీటన్ని చూస్తుంటే ఈ యొక్క చారిత్రక ఘట్టంలో మేము కూడా ఉండటం అనేది చాలా సంతోషకర విషయము. అదే సుభిక్షమైన పరిపాలన ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో మీద ఉంటుంది. ఎన్డీఏ కూటమి ద్వారా ప్రతి అభ్యర్థి నియోజకవర్గంలో గెలుపొందిన ప్రతి ఒక్క అభ్యర్థి నుండి కూడా ప్రజలు ఒక మంచి పరిపాలన, వాళ్ళకున్న సమస్యలన్నీ తీర్చి సుభిక్షమైన పరిపాలన ఖచ్చితంగా చూస్తారని తెలియజేస్తున్నాను.
madanapalle పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వెనుక వైపు అంబేద్కర్ సర్కిల్ ఆటో పార్కింగ్ ప్రాంతంలో ఇరువైపులా సీసీ రోడ్డు ఎత్తుగా వేయడంతో వర్షం వస్తే ఇక్కడ నీరు నిలిచి కుంటలా మారుతుంది. దీంతోపాటు స్థానిక గాంధీ రోడ్డులోని ఎంఎల్ఎల్ ఆసుపత్రి ఎదుట కూడా డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో వర్షపు నీరు నిలిచిపోతుంది. దీంతో ద్విచక్ర వాహనదారులు చాలా ఇబ్బందులు పడుతుండగా కొందరు జారి కింద పడి గాయాల పాలవుతున్నారు. ఇదిలా ఉండగా వర్షం వచ్చి వెలిశాక రోడ్లపై మట్టి బురద చేరుతుంది. కాస్త ఎండ వచ్చాక ఈ మట్టి బురద సన్నని దుమ్ముగా మారుతుంది. పట్టణంలో సిటిఎం రోడ్డు నుంచి RTC bus stand, RTC bus stand నుండి వారపు సంత, avenue road, Kadiri road, bypass road పొడవునా దుమ్ము పేరుకుపోతుంది. ఈ దుమ్ము పేరిన రోడ్డులో బస్సులు వెళితే దుమ్మంతా తెరలు తెరలుగా వెళ్ళి వాహనదారుల కళ్ళల్లో ముక్కుల్లో వెళ్తుంది. మున్సిపల్ రోడ్లపై దుమ్ము పేరుకుంటే తొలగించేందుకు మున్సిపాలిటీ లక్షల రూపాయలు వెచ్చించి కొన్న దుమ్ము ఊడ్చే యంత్రం కాస్త మూలన పడింది. ఇకపోతే మున్సిపాలిటీలో కాంట్రాక్టు, పర్మనెంట్ కార్మికులు ఉన్నా వీరిని ఉపయోగించి దుమ్మును తొలగించే ప్రయత్నాలు చేపట్టడం లేదు. ఇకనైనా మున్సిపల్ అధికారులు, పాలకవర్గం వస్తే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలి.
Madam madam.
భారతం నాటకం నిర్వహించిన చోట వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండుతాయని భారతం నిర్వాహకులు వెంకటేష్ తెలిపారు. నేడు madanapalle పట్టణం నీరుగట్టువారిపల్లె సమీపంలో ప్రదర్శిస్తున్న మహాభారతం నాటకం మూడవ రోజుకు చేరుకుంది. జూలై 9వ తేదీ వరకు ఈ నాటకం ప్రదర్శించడం జరుగుతుందని అన్నారు. ప్రజలు ఈ నాటకాన్ని తిలకించి పునీతులు కావాలని కోరారు.
మహాభారతానికి ఇచ్చేసినటువంటి భక్తాదులకు, పుర ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈ కథకు ఉభయదాతలైనటువంటి పీలేరు వాస్తవ్యులు భోజనపు శ్రీరాములు అతను హెచ్ఎంగా రిటైర్డ్ అయ్యారు. వారి యొక్క సత్యమణి జయమ్మ, వీరి కుమారులు కళ్యాణు, ప్రశాంత్, వీళ్ళిద్దరు సాఫ్ట్వేర్లు. వీరి యొక్క కోడళ్ళు కరుణ, చైతన్య. వీళ్ళు భోజనపు శ్రీనివాసులు, జయమ్మ, వీళ్ళు ఈ కథకు ఉపదాతలుగా వ్యవహరించారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు ఇదే కథకు మనకు 5,000 రూపాయలు ఇచ్చారు. వారిని కూడా ఈ భారతం అయిపోయేలోగా ఇక్కడికి ఆహ్వానించి సన్మాన కార్యక్రమాలు కూడా చేయదలుచుకున్నాం. మీరు కూడా ఎవరన్నా చనిపోయిన వాళ్ళు ఉంటే కూడా రేపు కానీ ఎల్లుండి కానీ మీకు తోచిన సహాయం చేయండి, అది కూడా చేస్తాం.
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని శాలువాతో సన్మానించి అభినందించడం జరిగిందని తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు తెలిపారు. నేడు జరిగిన ఈ కార్యక్రమంలో లక్ష్మీరెడ్డి, శ్రీనివాసులరెడ్డి, దొరస్వామి నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీరామ చిన్నబాబు మాట్లాడుతూ రవాణా శాఖ అభివృద్ధికి పనిచేసి ప్రజల్లో టీడీపీ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని కోరడం జరిగిందని ఆయన తెలిపారు.
రేపు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళా మూర్తులకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించే విధంగా మేము ఈరోజు ఈ బాధ్యత తీసుకోవడం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. Madanapalle మార్కెట్ యార్డు నందు నిలకడగా ఉన్న టమోటా ధరలతో హర్షం వ్యక్తం చేస్తున్న రైతులు 1600 రూపాయలు పలుకుతున్న 30 కేజీల టమేటా క్రేట్ ధర. Madanapalle జిల్లా madanapalle ప్రాంతంలో పరిశ్రమలపై ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో కలిసి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేయడం జరిగింది. జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీరామాంజనేయులు వెల్లడి. డిప్యూటీ సీఎం అయిన సందర్భంగా పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు తెలిపిన madanapalle. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి MCTV news.